మంగళమాని పాడరే అల్లారే శంభో లింగాన్ని వాడి ఆడరే.
ముప్పై గొట్ల
మూరులకు డెబ్బై గొట్ల వయ్యలకు డెబ్బై గొట్ల జాతులకు నట్ట నడుమ
పుట్ట లోపల ఉన్న పేరు రాజు
రెండు చేతులు కట్టు తిప్పు, మొన్న తిప్పినట్టు మీది పెట్టు.
మెల్ల మెల్ల.
అమ్మకు.
మంగళమాని పాడరే అల్లారే శంభో లింగాన్ని వాడి ఆడరే.
నువ్వు దింపునా? తింపుతా.
అమ్మ తులసాలేవుమా లక్ష్మీ మేలుకునవమ్మ. లక్ష్మీ తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
వెంకటేశు అయ్య వచ్చి వచ్చి వాసాగింపినాడు. వెంకటేశు అయ్య వచ్చి వచ్చి వాసాగింపినాడు.
నువ్వు అడ్డం పెట్టకు, అందులో రావాలా?
వచ్చి వాసాగింపినాడు. అమ్మ తులసాలేవు మా లక్ష్మీ మేలుకునవమ్మ. లక్ష్మీ తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
ఏడుకొండ వెంకటేశు అయ్య వచ్చి వాసగించే, ఏడుకొండ వెంకటేశు అయ్య వచ్చి వాసగించే, వాసగించే అలలాయే అమ్మ తులసాలేవుమా లక్ష్మీ మేలుకునవమ్మ.
గిడ
లక్ష్మీ తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, మేలుకునవమ్మ.
లక్ష్మీ మేలుకునవమ్మ. లక్ష్మీ తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
లక్ష్మీ తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
లక్ష్మీ తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే.
రాజ్యములకు గుమ్మలేరేటి శివనుకు ఏమంగళం నిత్యే మంగళం.
మంగళం మంగళం మరి పుణ్యవంతులకు మంగళం మంగళం మరి
గిట్లా సైని నీసేత్తటి
దానికి ముట్టతలే కాలుతున్నాయి.
పుణ్యవంతులకు మంగళం. జాలారి గంగ నీకు, కావేరి గంగకు, ఆదిలచ్చమ్మకు,
గిట్లా దింపు.
గుమ్మలేరేటి శివనుకు మంగళం నిత్యే మంగళం.
మంగళం నిత్య మంగళం.
పచ్చన చింతలు పైడాకు దరుణాలు, పచ్చన చింతలు పైడాకు దరుణాలు, యాపాకు జిలజిల ఎన్నికేలు, శివుడు మెల్లిన వాయు సీత పెండాడుట శ్రీరామ నాయక నీ కారతి నిత్యే మంగళం.
గిలకి ఇర్రి, గిల గిలకు పట్టుకుంటారా? ఏ గిడి కట్టు.
మంగళం మంగళం మరి పుణ్యవంతులకు మంగళం మంగళం.
మంగళం అంటే గాలంటావు మళ్ళా ఇదాని పచ్చన చింతలు.
పచ్చన చెంతలు పైడాకు దరుణాలు, పచ్చన చెంతలు పైడాకు దరుణాలు, యాపాకు జలజీల ఎండికలు, శివుడు మెల్లెనవాయి సీత పెండ్లాడుట శ్రీరామ నాయకాని తారతి జయమంగళం నిత్య
పచ్చన చింతలు పచ్చన చెంతలు పైడాకు దరుణాలు, పచ్చన చెంతలు పైడాకు దరుణాలు, యాపాకు జిలజీల ఎండికేలు, శివుడు వెళ్ళిన వాయి సీత పెళ్ళాడుట శ్రీరామ నాయక నీ భారతి జయమంగళం
పచ్చన చెంతలు పైడాకు దరుణాలు, పచ్చన చెంతలు పైడాకు దరుణాలు, యాపాకు జలజీల ఎండికెలు, శివుడు మెల్లెన వాయి సీత పెళ్ళాడుట శ్రీరామ నాయక నీ కారతి జయమంగళం నిత్య మంగళం.
ఏ గిట్లా గిట్ల గిట్లా రా నాని, గిట్టు ఇట్లా అటు అక్కడికి వెళ్ళి పాస మెల్లం దీపం పోతుంది, మెల్లం దింపురు, మెల్లం దింపురు.
మీది కొమ్మ పూదారించిన కొమ్మ
కొమ్మ నరికి వేసిన కొమ్మ వాన.
తులసాలేవుమా లక్ష్మీ మేలుకునవమ్మ, లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
ముంతల నెయ్యి వసి ముతియాల వాత్తేసి, ముంతల నెయ్యి వసి ముతియాల వాత్తేసి, జ్యోతి ముట్టి చలలాయే అమ్మ తులసాలేవు మా లక్ష్మీ మేలుకునవమ్మ.
పాట మొత్తం రాదా?
లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ. ముంతల
ముంతల నెయ్యి
ముతియాల
ముత్యాల వాత్తేసి, ముంతల నెయ్యి ముత్యాల వాత్తేసి, జ్యోతి ముట్టి జలయే అమ్మ తులసాలేవుమా లక్ష్మీ మేలుకునవమ్మ. లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
వరి చేత వత్తేసి వావుల్లో నెయ్యి పోసి, వరి చేత వత్తేసి వావుల్లో నెయ్యి పోసి, జ్యోతి ముట్టి చలలాయే అమ్మ తులసాలేవు మా లక్ష్మీ మేలుకునవమ్మ. లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
హరిచేత వాతే శివాగుల్లో నెయ్యి వరి చేత వాతే శివాగుల్లో నెయ్యి జ్యోతి ముట్టి చెల్లలాయే అమ్మ తులసాలేవుమా లక్ష్మీ మేలుకునవమ్మ. లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
పప్పు బెల్లం పంచకజ్జం పలహారం నీకు విడుదు, పప్పు బెల్లం పంచకజ్జం పలహారం నీకు విడుదు, పంచి పెట్టే అమ్మ తులసాలేవు మా లక్ష్మీ మేలుకునవమ్మ.
నేనే భర్త చేసి
ఇదొక పాట పాడుతుంది.
లక్ష్మి తులసి
మంగళ మాలి పాడరే అల్వార శంభో లింగాన్ని వాడి ఆడరే.
ముప్పై గొట్ల
మూరులకు డెబ్బై గొట్ల వయ్యలకు డెబ్బై గొట్ల జ్యోతులకు నట్ట
ముట్ట లోపల ఉన్న పేరు ఏ రాజు
రెండు చేతులు అటు తిప్పు, మొన్న తిప్పినట్టు మీది తిప్పినట్టు.
మెల్ల మెల్ల.
ఎల్లమ్మకు మంగళమాని పాడరే అల్లారి
ఇటు
నువ్వు దింపినా
లింగాన్ని వాడి ఆడరే.
దింపుతా.
లక్ష్మి మేలుకునవమ్మ, లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
వెంకటేశు అయ్య వచ్చి వచ్చి వాసాగింపినాడు. వెంకటేశు అయ్య వచ్చి వచ్చి వాసాగింపినాడు.
నువ్వు అడ్డం పెట్టకు, అందులో రావాలా?
వచ్చి వాసాగింపినాడు. అమ్మ తులసాలేవు మా లక్ష్మి మేలుకునవమ్మ. లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
ఏడుకొండ వెంకటేశు అయ్య వచ్చి వాసగించే, ఏడుకొండ వెంకటేశు అయ్య వచ్చి వాసగించే, వాసగించే అలలాయే అమ్మ తులసాలేవుమా లక్ష్మీ మేలుకునవమ్మ.
గిడ
లక్ష్మీ తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, మేలుకునవమ్మ.
లక్ష్మీ మేలుకునవమ్మ. లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే.
రాజ్యమ్మకు గుమ్మలేరేటి శివమల్లుకు ఏమంగళం నిత్యే మంగళం.
మంగళం మంగళం మరి పుణ్యవంతులకు మంగళం మంగళం మరి
గిట్లా సైని నీ చేత్తోటి
దానికి ముట్టతలే, కాలుతున్నది.
పుణ్యవంతులకు మంగళం. జాలారి గంగ నీకు కలవేణి గంగకు ఆదిలచ్చమ్మకు
గిట్లా దింపు.
గుమ్మలేరేటి శివమల్లుకు మంగళం నిత్యే మంగళం.
మంగళం నిత్యే మంగళం.
పచ్చన చింతలు పైడాకు దరుణాలు, పచ్చన చింతలు పైడాకు దరుణాలు, యాపాకు జిలజిల ఎండికేలు, శివుడు మెల్లిన వాయు సీత పెండాడుట శ్రీరామ నాయక నీ కారతి నిత్యే మంగళం.
గీలకి ఇర్రి, గీల గీలకు పట్టుకుంటారా? గిడి కట్టు.
మంగళం మంగళం మరి పుణ్యవంతులకు మంగళం మంగళం.
మంగళం అంటే గాంట మళ్ళా ఇదాని పచ్చని చింతలు, పచ్చన చింతలు పచ్చన చింతలు
పచ్చన చెంతలు పైడాకు దరుణాలు, పచ్చన చెంతలు పైడాకు దరుణాలు, యాపాకు జలజీల ఎండికెలు శివుడు మెల్లెనవాయి సీత పెండ్లాడుట శ్రీరామ నాయకాని తారతి జయమంగళం నిత్య శమంగళం.
మంచిగా వాడు. పచ్చన చింతలు పైడాకు దరుణాలు, పచ్చన చింతలు పైడాకు దరుణాలు, యాపాకు జిలజిల ఎండికేలు, శివుడు మెల్లిన వాయు సీత పెళ్ళాడుట శ్రీరామ నాయక నీ భారతి జయమంగళం నిత్యే
ఇట్లా దింపుర్రి, ఇట్లా దింపుర్రి.
పచ్చని చేత
తులసాలేవుమా లక్ష్మీ మేలుకునవమ్మ. లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
ముంతల నెయ్యి వసి ముతియాల వాత్తేసి, ముంతల నెయ్యి వసి ముతియాల వాత్తేసి, జ్యోతి ముట్టి చలలాయే అమ్మ తులసాలివు మా లక్ష్మీ మేలుకునవమ్మ.
పాట మొత్తం రాలా.
లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ. ముంతల
ముంతల నెయ్యి
ముతియాల
ముత్యాల వత్తేసి, ముందల నెయ్యి ముత్యాల వత్తేసి, జ్యోతి ముట్టి జలయే అమ్మ తులసాలేవుమా లక్ష్మీ మేలుకునవమ్మ. లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
వరి చేత వత్తేసి వావుల్లో నెయ్యి పోసి, వరి చేత వత్తేసి వావుల్లో నెయ్యి పోసి, జ్యోతి ముట్టి చలలాయే అమ్మ తులసాలివు మా లక్ష్మీ మేలుకునవమ్మ. లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
హరిచేత వాతే శివాగుల్లో నెయ్యి వరి చేత వాతే శివాగుల్లో నెయ్యి జ్యోతి ముట్టి చెల్లలాయే అమ్మ తులసాలేవుమా లక్ష్మీ మేలుకునవమ్మ. లక్ష్మి తులస మేలుకునవే, రామ తులస మేలుకునవే, కృష్ణ తులస మేలుకునవే, లక్ష్మీ మేలుకునవమ్మ.
పప్పు బెల్లం పంచకజ్జం పలహారం నీకు విడుదు, పప్పు బెల్లం పంచకజ్జం పలహారం.
నేనే పచ్చ చేసి.